హలో గాయ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. డే టూ ఇదైతే ఐనవోలు జాతరలో మేము early morning four ఓ clock అయితే ఇంకా దర్శనం చేసుకోవడానికి అయితే రెడీ అయితే అయిపోయాము. ఇప్పుడు సిక్స్ అయితే అవుతుంది చూడండి. క్యూ లైన్ ఎంతమంది ఉన్నారో. మాకు దర్శనం అవుతుందో అవ్వదో అనేసి మేమైతే టెన్షన్ అయితే పడ్డామన్నమాట. ఎక్కడోళ్ళు అక్కడైతే పడుకున్నారు చూడండి. బట్ మేమైతే వెళ్తూ ఉన్నాము. మాకైతే అసలు ఎంత తొందరగా దర్శనం అయిందో.
ఇంకా టైం సిక్స్ కూడా కాలే, ఆరు కాలేదు, ఇంకా పది నిమిషాలు ఉంది. ఇప్పుడు దర్శనంకి వెళ్తున్నాం. కంప్లీటెడ్ దర్శనం, ఓన్లీ టూ మినిట్స్.
ఇక్కడ ఆడ పెడుతున్నాడు.
ఇది నా ఆడ నిలబడు, గీడ నిలబడు. మంచి ముఖం ముఖం తీయకన్నా ఇట్లా. మీ వాళ్ళిద్దరు వస్తే పోదాం, దాటుదాం. ఓవరాల్ కాపు అట్లా తీయద్దు స్ట్రైట్. ఈరోజు భోగి కదా. దర్శనం ఎన్ని నిమిషాలలో అయింది చెప్పండి?
రెండు నిమిషాల.
ఓన్లీ టూ మినిట్స్ లో దర్శనం అయిపోయింది మాకు. ఇది ఎంట్రీ. ఇది అసలు ఎట్లా పడతారా ఇంత చిన్న దాంట్లో?
పిలుపు అమ్మ బిందు తల్లి. అట్లనే మూతి పెట్టి తాగొచ్చు అట్లా. Hello guys, good morning. నవ్వి రానా మీరు? చూ ఇక్కడ రండి, దగ్గరికి రా. దా దా మున్ని. చూ బొబ్
ఫోటో తీయ.
ఫోటో దింప ఒకటి. ఇప్పుడు టైం ఎంత అయిందే? మనం ఎన్ని గంటలకు లేచినాం? నాలుగు.
నాలుగు.
మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేచినాం కదా. జై శ్రీరామ్. ఇక పోనీ. అక్కేదే పోయిందా? Hello guys. ఏ గాయ్,
అయినా వాళ్ళు జాతరకు వచ్చాం గాయ్స్.
ఇంకా చెప్పు.
మేము ప్రతి ఏటా ఇక్కడికి వస్తాం.
చెప్పు ఇంకా.
కానీ ఇక్కడ మాకు ఒకటే ఇబ్బంది, వాష్రూమ్స్ ఒకటి ఉండవు ఇక్కడ.
ఇంకా
అది కూడా ఉంటే ఫుల్ఫిల్ అయిపోతుంది. మేము పది రోజులు ఉండమన్నా పొరలాడతాం ఇక్కడ.
ఎట్లా ఎంజాయ్ చేస్తారండి మీరు?
చాలా బాగా ఎంజాయ్ చేస్తామండి. ఇక్కడ మాకు రంగరత్నాలు అవన్నీ ఉంటాయి, అన్ని ఎంజాయ్ చేస్తాము మేము. బొమ్మలు ఉంటాయి, బొమ్మలు కూడా కొనుక్కుంటాము. వచ్చి వస్తున్నాను ఇక్కడికి ప్రతి ఏటా వస్తున్నాను.
ఫ్రెండ్స్ తో వస్తారా అండి?
మేము ప్రతిసారి మా ఫ్యామిలీతోనే వస్తాం, ఫ్రెండ్స్ తో ఎప్పుడు రాలేదండి.
ఎలా ఉంటుంది జాతర? బాగుంటుందా మీకు?
చాలా బాగుంటుంది.
నచ్చుతా?
అందరు చీర ముగ్గుతారు అందరూ.
ఏదే సో ఇదప్పుడు ఇప్పుడే ఏమో ఏడిదాకా వచ్చింది అది.
ఏమో ఒక్కరా గీడికొచ్చి కన్నడపై పడతారా? పోయింది.
ఇట్లా చేయబట్టుకో.
పిల్లని గుంజుకపోయినట్టుంది, ఉంటది పిల్ల ఉండమంటే.
పిల్ల వస్తానదే.
ఆ గుంజుకపోయినట్టుంది.
ఆ పిల్ల
పింగి.
పెడదా బాబు.
అట్లా మనం అనేసి ఇక్కడ చూడండి ఇలా ఉంటాయి అన్ని అనేసి అప్పుడు విజయ్ ఊపి అన్ని చేయబోతుంది ఉంటాయి కదా.
మనం ఎంత జాతరకు వచ్చినా ఏం ఎంజాయ్ చేసినా పిల్లల్ని మాత్రం చూసుకోవాలి కదా, పిల్లల కడుపు అయితే చూడాలి కాబట్టి. సో నేనైతే పిల్లలకైతే లంచ్ అయితే తినిపిస్తున్నాను. నేను మా పెద్దోడికి మా చిన్నోడికి ఇద్దరికి లంచ్ తినిపిస్తున్నాను. నాకు తెలియకుండా తీసింది మా చెల్లి వీడియో. ఇంకా మల్లన్న స్వామికి ఎల్లమ్మకైతే బోనం అయితే రెడీ చేస్తున్నాం అనమాట. మా పిన్ని మా పిన్ని వాళ్ళది మా మమ్మీ వాళ్ళది ఇద్దరిదే అనమాట. సో ఇక మా పిన్ని వాళ్ళదైతే మా సిస్టర్ అయితే చేస్తుంది, మా మమ్మీ వాళ్ళది మా మమ్మీనే చేస్తుంది అనమాట. ఖచ్చితంగా ఐలాండ్కి వెళ్ళినా కొమరవెల్లికి వెళ్ళినా మల్లన్న స్వామికి ఎల్లమ్మకైతే బోనం అయితే ఖచ్చితంగా సమర్పించాలన్నమాట. చూడండి జాతరకి వెళ్తే ఇలాగే ఉంటారనమాట. అందరూ బయటనే ఉంటారు. ఆల్మోస్ట్ ఇళ్ళల్లో అయితే చాలా తక్కువ మంది ఉంటారు, ఎవరో ఒకరు చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు. సో మేమైతే ఇక్కడ భ్రమరాంబిక టెంపుల్లోనే ఉంటాము ఎవ్రీ ఇయర్. అంటే ఈ టెంపుల్ అయితే ఎప్పుడైతే కన్స్ట్రక్షన్ చేశారో అప్పటి నుండి మేమైతే టెంపుల్లోనే ఉంటామన్నమాట.
ఇంకా ఫైనల్గా ఎల్లమ్మ దగ్గరికి అయితే బోనం అయితే తీసుకెళ్తున్నాం అనమాట. మా అక్క మా మున్ని ఇద్దరు అయితే బోనం అయితే ఎత్తుకున్నారు. వాళ్ళతో పాటు మేము కూడా బయలుదేరుతున్నాం అనమాట. ఈవినింగ్ అయితే అక్కడ ఎగ్జిబిషన్ ఉంటుందన్నమాట. అన్ని జెయింట్ వీల్స్, బ్రేక్ డాన్స్ ఇవన్నీ ఉంటాయి. ఎగ్జిబిషన్స్ అంటే అర్థమవుతుంది కదా. సో నిజం చెప్తున్నా, నేనైతే చిన్నప్పుడు వీటి కోసమే మేమైతే ఐలాండ్కి అయితే వచ్చేవాళ్ళం. మేము మా చెల్లెలు వాళ్ళైనా మేమైనా ప్రతి ఒక్కరు ఎగ్జిబిషన్ కోసమే వచ్చేవాళ్ళం అనమాట. అంటే మా పేరెంట్స్ మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్లే వాళ్ళు కాదు. సంవత్సరానికి ఒకసారి అయితే ఇక్కడికి జాతరకు మాత్రమే తీసుకొచ్చేవాళ్ళు. అండ్ ఎగ్జిబిషన్ మనకి ఎక్కడ కనిపించదు కదా అక్కడ. నాంపల్లి ఎగ్జిబిషన్ కూడా మా మమ్మీ వాళ్ళకి అంతగా తెలియదు అనమాట. సో ఈ ఎగ్జిబిషన్ కోసం మాత్రమే మేము ఐలాండ్కి వెళ్దాము అనేసి అయితే వచ్చేవాళ్ళం. బట్ అయితే ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ లేదనమాట. అన్నిసార్లు తిరిగి తిరిగి ఇప్పుడు పెద్దగా అయిపోయాం కాబట్టి. సో ఇంకా మా పిల్లలు ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నారు. మా పిల్లలు, మా అక్క వాళ్ళ పిల్లలు వీళ్ళంతా. సో ఇంకా వాళ్ళు కూడా ఎగ్జిబిషన్ అయితే మొత్తం తిరిగేసి అయితే వచ్చేసారనమాట. ఫైనల్గా మళ్ళీ రిటర్న్లో మేమున్న ప్లేస్కి అయితే వెళ్తున్నాం అనమాట.
వాళ్ళు అసలు అదే కదా ఆమె గ్రేట్ నిజంగా. ఏ అసలు లోపల అటు తిరుగుతుంది. మున్నే మున్నే అసలు పద్ధతి
ఇంకా జాతర మొత్తం ఇదే అనమాట. బోనాలు బోనాలు బోనాలు, శివసత్తులు ఉంటారు కదా, సో వాళ్ళ బోనాలు హైలైట్ అనమాట. ప్రతి ఒక్కరు ఎక్కడెక్కడున్నా, హైదరాబాద్లో ఉన్నా, ఎక్కడ డిస్ట్రిక్ట్స్ వైజ్లో ఉన్నా కూడా ఇక్కడ జాతరకు వచ్చి అయితే వాళ్ళు బోనం తీస్తారనమాట. వాళ్ళు బోనం తీయడమే హైలైట్ అనమాట. వాళ్ళని చూడడమే ఎంత జనాలు వస్తారనమాట. డిఫరెంట్ డిఫరెంట్గా డ్యాన్స్ చేస్తారు, బాగా చేస్తారు కదా వాళ్ళు. సో మొత్తం ఉన్న జాతర టూ డేస్ కంటిన్యూగా ఎంతమంది ఉంటారంటే అంతమంది బోనాలు తీస్తారు.
ఫైనల్గా ఇంకా మేమైతే షాపింగ్కి అయితే వచ్చాము. నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళిపోవాలి కాబట్టి జాతర నుండి. సో మా పిల్లలకైతే నేనైతే బొమ్మలు తీసుకోవడానికి, వాళ్ళు ఆడుకునేవన్నీ ఏమేమి ఇంట్లో ఉన్నవి లేనివి చూసి, ఇంట్లో లేనివి అయితే నేనైతే బొమ్మలు అయితే కొనుక్కోవడానికి అయితే మేమందరం ఫ్యామిలీ అందరం వచ్చాము. ఇదైతే డే టూ ఐనవోలు జాతర అయితే మా ట్రిప్ అయితే ఈ రోజుతో కంప్లీట్ అయిపోతుంది. మార్నింగ్ మేము మళ్ళీ భద్రకాళి టెంపుల్కి అయితే బయలుదేరుతామన్నమాట. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. నచ్చితే లైక్ చేయండి.